Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోబోతుంది. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకైతే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికి చూసుకున్నట్లయితే ఇక రౌడీలైతే రాజ్ కావ్యని వెంబడిస్తూ ఉంటారు. ఇక రాజు మధ్య మధ్యలో ఇక రౌడీల్ని ఎదుర్కొందామన్నా కూడా కావ్య వద్దండి, మీరు ఆల్రెడీ కోమా నుంచి బయటకు వచ్చారు, ఇప్పుడు రిస్క్ చేయడం కరెక్ట్ కాదండి, మీ గురించి ఆలోచిస్తున్నాను అని చెప్పి ఇక రాజునైతే కూల్గా ఉండమని చెప్తుంది. ఇక ఇద్దరు కూడా ఇక అడవిలో పరిగెడుతూ పరిగెడుతూ మొత్తానికైతే ఇక రౌడీలకు బారి నుంచి ఒక పక్కకు వచ్చి ఇక అపర్ణ వాళ్ళకి కాల్ చేస్తుంది కావ్య. అప్పుకి మొత్తానికైతే లొకేషన్ షేర్ చేస్తుంది. ఇక ఫోన్ అయితే జారిపోయి కింద పడిపోతుంది. ఇక అక్కడి నుంచి కావ్యరాజ్ మళ్ళా రౌడీలు రావటం చూసి అక్కడి నుంచి ఇంకా లోపలికి అడవి లోపలికి వెళ్ళిపోతారు. ఇక మొత్తానికైతే అపర్ణ వాళ్ళు ఇక అప్పుకి ఫోన్ చేసి ఇట్లా కావ్య విషయం చెప్పగానే ఇక అప్పు అయితే ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. నేను ఎక్కడ ఎక్కడ ఏ మూలున్నా కావ్యక్కని బావని తీసుకొచ్చే బాధ్యత నాదే ఆంటీ అని చెప్పి ఇక అప్పు అయితే స్టార్ట్ అయిపోతుంది. ఇందిరాదేవి అపర్ణ కుటుంబం అంతా కూడా కావ్య రాజ్ ఇక అడవిలో ఇరుక్కున్నారని టెన్షన్ పడుతూ, భగవంతుడా నా పిల్లలిద్దరూ ఇక మంచిగా తిరిగి రావాలి, కావ్య రాజ్ ఇద్దరు కూడా అన్యోన్యంగా ఉండాలని అక్కడికి పంపిస్తే ఏంటి ఇలా ఎవరు చేసుంటారు, ఎవరా వాళ్ళు అని చెప్పి ఇందిరాదేవి ఇక బాధపడుతూ ఉంటుంది. మరొక పక్క ఇంట్లో అందరూ కూడా కావ్య రాజ్ గురించి ఇక ఇంటికి చేరిపోవాలని ఆలోచిస్తూ ఉంటే ఒక్క రుద్రాణి మాత్రం మంచి పని అయింది, ఆ కావ్యరాజ్ ఇంటికి తిరిగి రాకూడదు, ఎవరో ఒకలే బ్రతికి రావాలి తప్ప మిగతా వాళ్ళు చచ్చిపోవాలి అని చెప్పి ఇక నెగటివ్గా ఆలోచిస్తూ ఉంటుంది రుద్రాణి. ఇక మరొక పక్క యామిని ఫోన్ చేసి వాళ్ళిద్దరిని వెంబడించారా, ఆ కావ్య చచ్చిపోయిందా, కావ్య ఇంటికి రాకూడదు, ముందే చెప్తున్నాను, ఆ అడవిలోనే చంపేయండి, లేదంటే మీలో ఒకరు చచ్చిపోతారు అని చెప్పి వార్నింగ్ ఇస్తుంది. అదేమీ లేదు మేడం, పక్కాగా నేను ఖచ్చితంగా ఆ కావ్యని చంపేస్తాను అని చెప్పి ఇక కావ్యరాజ్ని వెంబడిస్తూ ఉంటే ఒక మూల రాజ్ కావ్య అయితే కూర్చుంటారు. ఇక ఒక్కసారిగా కావ్యం చూసి రాజ్ అయితే ఏమండి ఇంక పరిగెత్తి పరిగెత్తి అలుపు వస్తుంది తప్పించి మనం ఎదుర్కొంటే మంచిదండి, మీరు పక్కన కూర్చోండి, వాళ్ళ పని నేను పడతాను అని చెప్పి రాజ్ అంటాడు. వద్దండి వద్దు, మీకు అర్థం కావట్లేదు, మీరు మామూలుగా లేరు, మీరు మామూలుగా ఉంటే మీరు ఖచ్చితంగా వాళ్ళని ఎదుర్కొంటారు, కానీ ఇప్పుడు వద్దండి, మీ గురించి నాకు తెలియదా, నా గురించి నా ముందు మీరు ఏమీ చేతలేదు, చేతకాని వాళ్ళలాగా మిగిలిపోతున్నారని అనుకుంటున్నారేమో. మీ సత్తా నాకు తెలీదా? మీరు ఎంతమంది రౌడీలనైనా ఇరక్కొడతారు నాకు తెలుసండి అని చెప్పి అంటుంది. ఒక్కసారిగా రాజు అయితే నా గురించి ఎంత బాగా తెలుసా కళావతికి? నాతో కలుసున్న మనిషిలాగా మాట్లాడుతున్నారేంటి కళావతి గారు? నా గురించి ఎప్పుడు ఏమి చెప్పని మనిషి ఈరోజు నా గురించి ఇంత ఇదిగా చెప్తున్నారు అని చెప్పి అలానే వింటాడు. ఇక కావ్య ఇక రాజుని చూసేస్తారు ఫైనల్గా దొంగలైతే. ఇక రౌడీలు కావ్య రాజు మీద అటాక్ చేస్తారు. కావ్య అలా టార్గెట్ కాబట్టి కావ్య రెండు చేతులు పట్టుకుంటారు. ఒక్కసారిగా రాజు వెంటనే కావ్యని వదలమని దగ్గరకు వెళ్ళగానే రాజుని తోసేస్తారు. రాజు ఇక ఒక్కసారిగా కింద పడిపోతాడు. ఇక లోయలోకి కింద పడిపోయిన వెంటనే, ఒరేయ్ ఎంత పని చేస్తావురా, రాజ్ మన టార్గెట్ కాదు, ఈ కావ్యనే మన టార్గెట్ అనగానే, ఏం చేస్తాను భయ్యా, అడ్డుగా వచ్చాడు తోశాను, ఒక్క తోపుకే కింద పడిపోయాడు, వాడు చచ్చిపోయాడో బ్రతికాడో మనకు తెలియదు కానీ ఈ కావ్యని చంపేద్దాం అనగానే ఒక్కసారిగా రాజు లోయలో పడిపోయాడని తెలుసుకున్న కావ్య ఒక్కసారిగా ఏమండి అని చెప్పి గట్టిగా పరుగు పరుగున వెళ్తూ ఉంటే ఇక పెద్ద కర్రతో ఇక కరెక్ట్గా కావ్యని కొడతారు. కావ్య కింద పడిపోతుంది దెబ్బకి. ఇక ఇంతలోనే అప్పు పోలీసులు బెటాలియన్తో మొత్తానికైతే ఇక స్పాట్కే వచ్చేస్తుంది. ఒరేయ్ పోలీసులు రా, పరిగెత్తండి, దొరికామంటే అరెస్ట్ చేసి ఇక జీవితాంతం బయటకు రానివ్వకుండా చేస్తారు అని చెప్పి అనగానే, రేయ్ ఆగండ్రా, ఎక్కడికి పారిపోతారు అని చెప్పి అప్పు అయితే ఇక పోలీసులు ఇక రౌడీల్ని వెంబడిస్తూ మొత్తానికైతే వాళ్ళని అరెస్ట్ చేస్తారు. ఇక ఒక్కసారిగా కావ్య అయితే సొమ్మసిల్లిపోతుంది. ఇక కావ్య రక్తం మడుగులో ఇక స్పృహ ఉలుకు పలుకు లేకుండా ఉండటం చూసి అక్క అక్క అని చెప్పి అప్పు అయితే ఏడుస్తూ హాస్పిటల్కి తీసుకొని వెళ్ళడానికి చూస్తూ, బావ కనిపించట్లేదేంటి, బావ ఏమైపోయాడు, బావని ఏం చేశారు వీళ్ళు అని చెప్పి చూసేసరికి ఇక ఒక్కసారిగా కొండ లోయలో కింద పడిపోయి ఉంటాడు. ఇక రాజుని చూసి ఒక్కసారిగా బావా బావా అనగానే ఇక రాజు అయితే స్పృహలోకి రాడు కానీ ఎంతో కొంత నార్మల్గానే ఉంటాడు. ఇక రాజుని కావ్యని ఇద్దరినీ కూడా అంబులెన్స్లో తీసుకుని వెళ్తుంది అప్పు. ఇక హాస్పిటల్లో జాయిన్ చేస్తారు. కావ్య కాస్త సివియర్గా ఉంటుంది కావ్య పరిస్థితి. రాజ్కి తలకి గాయం అవుతుంది. రాజ్కి ట్రీట్మెంట్ చేసిన మరుక్షణం కళావతికి ఏమీ అవ్వలేదు కదా కళావతి గారు అని చెప్పి ఏడుస్తూ రాజు అయితే ఇక బాధపడుతూ ఉంటాడు. కావ్య పరిస్థితి చూస్తే ఇక నార్మల్ పొజిషన్కి ఇంకా రావడానికి 24 అవర్స్ అబ్జర్వేషన్లో పెట్టాలని డాక్టర్స్ అయితే చెప్తారు. ఇక ఒక్కసారిగా దుగ్గిరాల కుటుంబానికి కూడా ఈ విషయం తెలుస్తుంది. అందరూ కూడా హుటాహుటీనా హాస్పిటల్కి అయితే వచ్చేస్తారు. ఇక మరొక పక్క ఇక యామిని అయితే రాజ్కి కాల్ చేస్తుంది.
ఏంటి ఏమై ఉండొచ్చు అని చెప్పి ఇక ఫోన్ చేస్తే యామిని యామిని కళావతి గారు కళావతి గారు అని చెప్పి ఏడుస్తూ ఉంటాడు రాజ్ అయితే. ఏమైంది బావా రాజ్, ఏమైంది బావా, ఎందుకు బాధపడుతున్నావు, కళావతి గారేంటి అనగానే కళావతి గారికి ఎవరో రౌడీలు తన్ని అటాక్ చేశారు, నా కళ్ళారా కళావతి గారు తలకి గాయమయ్యి చాలా ప్రమాదంలో ఉన్నారు అని చెప్పి ఏడుస్తూ ఫోన్ పెట్టేస్తాడు. అంటే వీళ్ళు కావ్యని చంపే ప్రయత్నంలో ఇక కావ్య బ్రతికిందా లేదంటే చచ్చిపోయిందా, చచ్చిపోయినా నేను చంపడానికి రెడీగా ఉన్నాను కదా అని చెప్పి హాస్పిటల్కి యామిని బయలుదేరుతుంది. ఇక అందరూ ఏడుస్తూ ఉంటారు. యామిని అయితే ఇంకాస్త ఉండండి, ఆ ఊపిరి కూడా ఆగిపోతుంది, అప్పుడు నేను నా బావ హ్యాపీగా పెళ్లి చేసుకుంటాము అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పు అయితే ఇక్కడ ఈ మనుషులు ఖచ్చితంగా కూడా ఎవరు మనుషులో ఏంటో కనిపెట్టే వరకు ఎవరిని విడిచిపెట్టను, కావ్యకి ఈ పరిస్థితి తెచ్చినా ఏ ఒక్కడిని బ్రతకనివ్వను, అరెస్ట్ చేస్తాను అని చెప్పి అందరితో మాట ఇస్తుంది అప్పు అయితే. ఇక రుద్రాణి అయితే యామిని అందరూ కూడా హాస్పిటల్లో బాధపడుతూ ఉంటే పక్కకు పిలిచి, ఏంటి యామిని ఏదో బంపర్ ప్లాన్ వేసానన్నావు, ఫైనల్గా కావ్య చావలేదు, అలాగే బ్రతికింది. ఇప్పుడు నువ్వు అది మెలకువలోకి వచ్చినాక ఇక నువ్వేమీ చేయలేవు, రాజ్ కావ్య పెళ్లి చేసుకుంటే చూసి అక్షంతలు వేయగలుగుతావు అనగానే అదేమీ జరగదు, నా మనిషి ఖచ్చితంగా కావ్యని చంపేస్తారు, మీరేమీ టెన్షన్ పడకండి అనగానే ఏంటి టెన్షన్ పడకండి అంటావో, ఆ కావ్య చుట్టూ చూసావు కదా పోలీసు బందోబస్తు ఎలా పెట్టిందో, ఆ పొట్టిది దాని పోలీస్ ఆఫీసర్ కాబట్టి తన ఇన్ఫ్లుయెన్స్ అంతా ఉపయోగించి లోపలికి పురుగు కూడా వెళ్లకుండా ఇక కాపాడుకుంటుంది అనగానే అవునా లోపల అందరూ పోలీసులు ఉన్నారా అనగానే ఇంకా చిన్నపిల్లవా, ఖచ్చితంగా పోలీస్ సెక్యూరిటీతో ఈ రౌడీలు అటాక్ చేసినప్పుడు కంపల్సరీ ఉంటారు కదా యామిని, అదెలా మర్చిపోయావు అనగానే ఏం చెయ్యాలి ఇప్పుడు, ఏ రకంగా ఆ కావ్య చచ్చిపోవాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటే ఇంతలోనే డాక్టర్ వస్తారు. డాక్టర్ రాగానే ఇక అపర్ణ, ఇందిరాదేవి, రాజ్ అందరూ కూడా డాక్టర్ దగ్గరికి వచ్చి కళావతి గురించి చెప్పండి డాక్టర్, ఏం జరిగింది డాక్టర్ అని చెప్పి రాజ్ అయితే ఇక అపర్ణని సుభాష్ని పట్టుకొని ఏడ్చేస్తాడు. నాన్న కళావతికి ఏమీ జరగదు, నార్మల్గానే ఉంటుంది అని చెప్పి ధైర్యం చెప్తూ ఉంటే ఇక డాక్టర్ వచ్చి ఆమె బాగానే రికవరీ అవుతుంది, ఇక మీరు బాధపడాల్సిన అవసరం లేదు, అవుట్ ఆఫ్ డేంజర్, తను నార్మల్ పొజిషన్కి రావడానికి ఒక 2 అవర్స్ అయితే అవుతుంది అని చెప్పి అనగానే అవునా, చాలా thanks doctor, Kalavathi గారికి ఏమీ అవ్వలేదు కదా, ఏమీ అవ్వలేదు కదా అని చెప్పి ఇక కళావతి చేయి పట్టుకొని, కళావతి కళావతి నేను ప్రేమిస్తున్నాను, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావని నాకు తెలుసు, నా ప్రేమని ఈ రకంగా ప్రపోజ్ చేస్తానని ఊహించలేదు అని చెప్పి ఇక ఐసీయూలో కావ్యతో ఇక రాజు అయితే మాట్లాడుతూ ఉంటాడు. అపర్ణ, ఇందిరాదేవి అందరూ కూడా బయట చూస్తూ ఉంటే ఇక విండోలోంచి యామిని చూస్తుంది. ఏంటి ఏంటి బావా, నువ్వు కావ్యని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావా? చెప్తాను, దీని సంగతి ఏ రకంగా చెప్పాలో అదే చెప్తాను అని చెప్పి ఇక బయటకు వస్తుంది యామిని అయితే. రుద్రాణి దగ్గరికి వచ్చి, రుద్రాణి గారు మీరు నాకు కొంచెం సపోర్ట్ చేయాలి అనగానే, ఏం చేయమంటావు చెప్పు, ఆ కావ్య రాజ్ ఇద్దరు ఇంట్లో నుంచి వెళ్ళిపోవడమే నాకు కావాలి, అప్పుడే కదా నా కొడుకుని ఎన్ని రకాలుగా అవమానిస్తుందో ఆ స్వప్నకి బుద్ధి చెప్పాలి కదా, దొంగని చేసి అందరి ముందు నా కొడుకుని చీపుగా మాట్లాడింది, నా కొడుకు రాజ్ స్థానంలోకి రావాలంటే ఏం చేయమంటావో చెప్పు అనగానే, ఆ కావ్యకి పెళ్ళయిందని మొగుడున్నాడని అందరి ముందు తెలిసేలాగా చెయ్యి, అప్పుడు కావ్యని అసహించుకొని ఇక రాజ్ నాతో పాటు వచ్చేస్తాడు అని చెప్పనగానే, ఓకే ఇప్పుడు కావ్య భర్తని వీళ్ళు చూపించలేరు కాబట్టి, నువ్వేనని చెప్పలేవు కాబట్టి పెళ్ళైన కావ్యకి పెళ్ళైంది అని తెలిసేలాగా చేస్తాను అని చెప్పి ఇక మొత్తానికైతే అనుకుంటూ ఉంటారు. ఇంతలోనే డాక్టర్ వచ్చి ఆమె హస్బెండ్ కానీ వాళ్ళ ఫాదర్ కానీ ఎవరైనా ఉన్నారా అని చెప్పి ఇక వచ్చి బయటకు వచ్చి అడుగుతారు. ఇక వెంటనే రాజు అయితే కళావతి గారికి హస్బెండ్ లేరు, ఆమె పెళ్లి కాలేదు, ఆమెకి ఫాదర్ ఉన్నారు అని చెప్పి అనగానే వెంటనే అక్కడే ఉన్న రుద్రాని, అదేమి కాదు, తనకి పెళ్ళయింది, తను చావు బతుకుల్లో ఉంది, తన గురించి ఉన్న డీటెయిల్స్ చెప్పాలి, తనకి మ్యారేజ్ అయింది అని చెప్పి డాక్టర్కి చెప్తుంది. ఒక్కసారిగా డాక్టర్ దగ్గర ఉన్న రాజు అయితే షాక్ అయిపోతాడు. ఏం మాట్లాడుతున్నారు మీరు అనగానే ఇక వెంటనే స్టార్ట్ చేస్తుంది యామిని. అవును బావా, ఈ విషయం నీకు తెలియదు కదా, నాకు కూడా ఈ మధ్య తెలిసింది, తనకి మ్యారేజ్ అయింది, తనకి భర్త ఉన్నాడు, కానీ నీకు నాకు అందరికీ మోసం చేస్తుంది ఈ కుటుంబం, కావాలని కావ్యకి పెళ్లి కాలేదని కావ్య ఇక పెళ్లి కాని అమ్మాయిలాగా నీతో మాట్లాడుతుంది, ఈ విషయం గురించి నీకు చర్చించాలని నీ దగ్గరకు వచ్చే లోపలే ఈ విషయం బయటపడింది, నిజానికి కావ్య నిన్ను చీట్ చేసింది బావా, తనకి మ్యారేజ్ అయింది అని చెప్పి అనగానే ఒక్కసారిగా రాజు అయితే గుండె పగిలిపోతుంది రాజుకి. ఏం మాట్లాడుతున్నారు మీరు, చెప్పేది అబద్ధం అనగానే ఇక వెంటనే ఇది నిజమో అబద్ధమో కావాలంటే వాళ్ళు మాట్లాడుకున్నప్పుడు అక్కడ నువ్వు లేకుండా నువ్వు వాళ్ళని అబ్జర్వ్ చెయ్యి, డాక్టర్తో వాళ్ళు ఏం చెప్తారో మీరే వినండి అని చెప్పి రాజుని దొంగచాటుగా తీసుకొస్తుంది రుద్రాణి. ఇక వెంటనే పక్కనే ఉన్న సుభాష్ దగ్గరికి అలాగే ఇంకా అపర్ణ దగ్గరికి డాక్టర్ వచ్చి కావ్య గారు మ్యారీడా అన్మ్యారీడా, ఇక్కడ మేము ఫైల్లో అన్నీ కూడా రాసుకోవాలి అనగానే తను మ్యారీడు, తను నాకు కోడలవుతుంది అని చెప్పి ఏడ్చుకుంటూ చెప్పేస్తుంది. ఇక అంతే, ఒక్కసారిగా రాజు అయితే చాలా డిసప్పాయింట్ అయిపోయి కుప్పగూలు కింద కూర్చుంటాడు. ఇంతలోనే కావ్యకి మెలకు వచ్చింది. కావ్య నార్మల్గా ఉందని డాక్టర్ చెప్పడంతో ఇక ఒక్కసారిగా ఇక యామిని, ఆ కావ్య నిన్ను మోసం చేసింది బావా, అలాంటి మోసకారిని నువ్వు ఎందుకు అంత ఇదిగా ఆలోచిస్తున్నావు? పద బావా, తను మామూలు మనిషి అయ్యిందంట, ఇంటికి వెళ్ళిపోదాం పద, అసలే నీకు కూడా తలకి గాయమైంది అనగానే ఆగుగా యామిని, కావ్య గారిని చూసి రెండే రెండు ముక్కలు అడుగుతాను, తను పెళ్ళైన అమ్మాయి అయితే నా దగ్గర ఎందుకు ఆ విషయం దాచింది? తన భర్త మంచోడు కాదా? తన భర్తకి తనకి గొడవలు అయ్యాయా? అసలు విడాకులు అయ్యాయా? ఏంటో నేను తెలుసుకుంటాను. కళావతి గారు నా దగ్గర ఏమీ దాచిపెట్టరు. నా గురించి కళావతి గారికి ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ తెలుసు. నా గతం కంటే ముందు తను నన్ను క్లోజ్లోనే ఉన్నట్టు నా మనసు చెప్తుంది. కళావతి గారిని నేను అడుగుతాను, కళావతి గారికి అసలు ఏం జరిగిందో తెలుసుకుంటాను అని చెప్పి రాజు అయితే ఇక కావ్య దగ్గరికైతే వస్తాడు. కావ్య అప్పుడే కళ్ళు తెరిచి, అత్తయ్య గారు మామయ్య గారు నేను బాగానే ఉన్నాను, ఆయనకి ఎలా ఉంది, ఆయన ఎలా ఉన్నారు అనగానే రాజు బాగానే ఉన్నాడమ్మా, రాజు ఇక్కడే ఉన్నాడు అని చెప్పి అనగానే ఇంతలోనే రాజు వస్తాడు. ఏమండి మీకేమీ అవ్వలేదు కదా, మీకేమీ అవ్వలేదు కదా అని చెప్పి కావ్య అయితే ఎమోషనల్గా రాజుని పట్టుకుంటుంది. రాజు అయితే నాకేమీ అవ్వలేదు కళావతి గారు, మీరు ఓకేనా అనగానే నేను ఓకే, నేనంతా బాగానే ఉన్నాను అనగానే డాక్టర్ వచ్చి తనంతా బాగానే ఉంది అని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఒక్కసారిగా ఇక రాజు అయితే అందరూ కూడా అక్కడే ఉన్నప్పుడే అపర్ణ దగ్గరకు వచ్చి, అమ్మా మిమ్మల్ని నేను ఎప్పుడూ కూడా పరాయి మనిషిలాగా నాకు అనిపించలేదు, మిమ్మల్ని చూస్తుంటే మీ కడుపులో పుట్టకపోయినా మీరే నాకు అమ్మలాగా నాకు అనిపిస్తున్నారు. అలాంటప్పుడు మీ కుటుంబం కానీ కావ్య కానీ నా దగ్గర ఏదైనా విషయం దాచారా అని చెప్పి అడుగుతాడు. ఒక్కసారిగా స్టన్ అయిపోతూ ఏ విషయం నాన్న అనగానే కావ్య గురించి, కావ్య పెళ్లి గురించి, కళావతికి ఆల్రెడీ పెళ్ళయింది కదూ అని చెప్పి అడుగుతాడు. ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది. నాన్న అది అనగానే మీరు ఎందుకు దాచారు? కళావతి వారి భర్త శాడిస్టా? కళావతికి టార్చర్ చేసి వదిలేశారా? లేదంటే అసలు కళావతి జీవితం గురించి నాకెందుకు మీరు అబద్ధం చెప్పారు? తను పెళ్ళైనా పెళ్లి కానట్టుగా నా దగ్గర ఎందుకు పరిచయం చేశారు? అసలు మీరందరూ కలిసి నా విషయంలో కళావతి విషయంలో ఎందుకంత క్లోజ్గా ఉండమని మూవ్ చేస్తున్నారు? నా గతంతో కళావతికి సంబంధం ఉందా అని చెప్పి రాజ్ నార్మల్గా మాట్లాడుతూ ఉంటాడు. యామిని ఏంటి పెళ్ళయిందని చెప్పినా కూడా ఆ కావ్య మీద ప్రేమ తగ్గట్లేదు? ఆ కళావతికి పెళ్ళయింది బావా, ఆ కళావతి నిన్ను మోసం చేసింది, వీళ్ళు కూడా నిన్ను మోసం చేశారు అనగానే ఇక ఒక్కసారిగా అపర్ణ యామిని అని చెప్పి గట్టిగా అరుస్తుంది. చాలా ఆపండి, మా బావ ఆ కావ్యతో అంత క్లోజ్గా ఉంటుంటే ఏంటా అనుకున్నాను, ఇప్పుడు అర్థమైంది. మీరందరూ కలిసి మా బావని ఆ కళావతిని ఒకటి చేయాలని చూస్తారు. ఓకే, మా బావ ఇష్టపడితే నా ప్రేమను కూడా త్యాగం చేస్తాను, కానీ ఆల్రెడీ పెళ్ళైన అమ్మాయితో అంటగట్టాలని చూస్తున్నారే, ఇదేమి లెక్క? పోని మీరందరూ కూడా నిజం చెప్పకపోయినా అసలైన అమ్మాయి నిజం చెప్పాలి కదా అని చెప్పి రాజు మనసుని బాధ పెడుతూ కావ్య మంచిది కాదు, కావ్య క్యారెక్టర్ బ్యాడ్ అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా కావ్య దగ్గరికి రాజు వచ్చి, కళావతి గారు, మీరు నాతో ఎందుకు నిజం దాచేశారు? ఎందుకు నా దగ్గర నిజం చెప్పట్లేదు? మీకు పెళ్ళైతే మీ భర్త ఏరి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇక ఇంతలోనే కావ్య ఇక రాజును చూస్తూ కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. ఒక్కసారిగా డాక్టర్ వచ్చి, అసలు ఏంటి మీరందరూ, తనకు ఇప్పుడే నార్మల్ అయింది, తనని ఏదో స్ట్రెస్ చేసి అడుగుతున్నారేంటి, తనకి ఏం జరిగిందో ఏమో అని చెప్పి ఇక డాక్టర్ అయితే ఇక టెస్ట్ చేస్తారు. కావ్య ప్రెగ్నెంట్ అని తేలిద్ది. ఒక్కసారిగా బయటికి వచ్చి, మీరందరూ టెన్షన్ పడద్దు, తను ప్రెగ్నెంట్ అని చెప్పి చెప్పేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది దుగ్గిరాల కుటుంబం. ఒకవైపు ఆనందం, మరొక వైపు రాజ్ ఏమని రియాక్ట్ అవుతాడో తెలియక అపర్ణ రాజ్ వంక చూస్తూ ఉంటుంది. రాజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. యామిని అయితే క్లాప్స్ కొట్టుకుంటూ, వాహ్ వాహ్ చాలా బాగుంది ఈ కావ్య క్యారెక్టర్లెస్, ఎంత క్యారెక్టర్లెస్ అంటే ఆల్రెడీ భర్తతో కాపురం చేస్తూనే నీతో పాటు తిరుగుతుందంటే ఈ కావ్య ఎంతటికైనా సంవత్సరాలు, ఛీ ఈ దుగ్గిరాల కుటుంబం అంటేనే అసహ్యం వేస్తుంది అనగానే యామిని అని చెప్పి చెయ్యెత్తుతుంది అపర్ణ. చాలు ఆపండి, మీరు నన్ను బెదిరించి అదిరించి నా నోరు మూస్తారేమో, మా బావని మోసం చేసినందుకు మిమ్మల్ని అందరినీ, మీ కుటుంబం అందరినీ షూట్ చేసి పడేయాలనుంది. బావా ఇంకా ఆ కావ్య గురించి ఆలోచిస్తావా? నిన్ను మోసం చేసింది అదొక చీటర్, ప్రెగ్నెంట్తో ఉంటూ నీ దగ్గర ఎన్ని వగలిపోయింది అనగానే ఒక్కసారిగా కావ్య, అది యామిని నువ్వు ఎక్కువ మాట్లాడుతున్నావు, నా లైఫ్ గురించి ఆ మాట్లాడే అధికారం నీకు లేదు అని చెప్పి కావ్య అంటూ ఉంటే ఇక రాజు వచ్చి, యామిని అడిగే హక్కు ఉంది, ఎందుకంటే యామినిని నేను పెళ్లి చేసుకోను, యామిని నా మనసులో కావ్య ఉందని తనకి నేను చెప్పిన వెంటనే కళావతి అంటే నాకు కూడా ఇష్టమే బావా, తను నిజంగా నీకు ఇష్టమైతే పెళ్లి చేసుకోండి బావా అంది. కానీ నువ్వు మాత్రం నా దగ్గర ఇంత పెద్ద నిజాన్ని దాచావు, చివరాఖరికి నీ భర్తతో ఉంటూనే నన్ను ఇంత మోసం చేస్తావా? జన్మలో నీ మొహం చూపించొద్దు, నేను మోసపోయాను అని చెప్పి కావ్యని తిట్టి రాజు అక్కడి నుంచి యామిని చేపట్టుకొని ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
ఇక ఇంటికి వెళ్ళిన మరుక్షణం, డాడీ మమ్మీ ఈరోజు నాకు ఎంత ఆనందంగా ఉందంటే అంత ఆనందంగా ఉంది. జీవితంలో ఆ కావ్య మొహం ఎప్పటికీ చూడకుండా ఇక కావ్య ప్రెగ్నెంటే, కావ్యకి జీవితాంతం రాజు నుంచి దూరం చేసింది. రాజు వారసుడే రాజ్ తండ్రిని దూరం చేశాడు. ఇక నాకు జీవితంలో ఒక్కసారి కూడా మొహం చూపించలేని పరిస్థితిలో కావ్య ఉంది అనగానే, ఏంటి బేబీ నువ్వు మాట్లాడేది అనగానే, అవును డాడీ, మనం ఇన్నాళ్ళ నుంచి కష్టపడిన ప్రతిఫలం ఇప్పుడు దక్కింది. నువ్వు ఇక నీకు ఇక హార్ట్ అటాక్ నాటకం ఆడి బావని పెళ్ళికి ఒప్పించాము. ఆ తర్వాత నేను నాటకం ఆడి రిసార్ట్కి వెళ్ళేలా చేస్తాను. కానీ అక్కడ ఆ కావ్య దాపరించింది. ఆ కావ్యని రౌడీలతో లేపించేయాలనుకుంటే ఆ కావ్య బ్రతికి బట్ట కట్టింది. నా బావ నాకు దూరం అయిపోతాడేమోనని చాలా బాధపడ్డాను. కానీ ఆ దేవుడు ఆ కావ్య కడుపుతో ఉందని గుడ్ న్యూస్ని చెప్పి వాళ్ళ ఇంట్లో చీకటిని చేసి వాళ్ళకి బ్యాడ్ న్యూస్గా చేశాడు. ఆ గుడ్ న్యూస్ నాకు మంచిదైంది. రాజుకి ఎప్పుడు కూడా తన సొంత పెళ్ళమైన కావ్యని మొహం కూడా చూడడు. తను మోసం చేసిందని బాగా నమ్మేశాడు అని చెప్పి అనేసరికి, ఏంటి బేబీ కావ్య మీద అనుమానంతో వదిలేసేలాగా చేశావా అని చెప్పి వాళ్ళ డాడీ అనగానే, ఎస్ డాడీ, నేను బాగుండాలంటే నేను ఎంతమందిని తొక్కుకోవాలని రావాలన్నా వస్తాను. రాజు నా సొంతం కావాలంటే నేను ఏదైనా చేయడానికి సిద్ధపడతాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా రాజ్ యామిని మాట్లాడడానికి వచ్చి రాజ్కి మొత్తానికి యామిని బండారం అంతా కూడా బయటపడిపోతుంది. వాళ్ళ మమ్మీ డాడీతో మాట్లాడిన మాటలన్నీ వింటాడు. కావ్య, ఏమండి మీరు ఇదివరకులా కాదు, మీకు యాక్సిడెంట్ అయింది అని చెప్పి అడవిలో మాట్లాడిన మాటలు అన్నీ గుర్తు తెచ్చుకుంటాడు. అంటే కావ్య నా భార్య, నాకు కళావతి నా భార్య అన్నమాట. చేతులారా ఈ యామిని నా భార్యని నన్ను విడదీయాలని చూస్తుందా? చెప్తాను, అసలు ఈ యామిని నా జీవితంలో ఎందుకు వచ్చిందో తెలుసుకుంటాను అని చెప్పి ఇక రాజు అయితే బాగా ఆలోచిస్తూ ఉంటాడు. రాజ్కి తలకి గాయం తగలడం వల్ల ఇక రాజు అయితే అలానే పడుకొని ఆలోచిస్తూ ఆలోచిస్తూ మొత్తానికి కావ్య రాజ్ ఇద్దరిది పెళ్లి విషయం గుర్తుకు వస్తుంది రాజ్కైతే. ఒక్కసారిగా రాజ్ అయితే కావ్య మొహాన్ని, కావ్య ముసుగులో ఉన్న మొహాన్ని అన్నీ గుర్తు తెచ్చుకొని ఒక్కసారిగా రాజ్కి ఆ రోజు రాత్రికే గతం గుర్తుకు వస్తుంది. ఇక ఒక్కసారిగా ఇక నెక్స్ట్ డే పెళ్లి ముహూర్తం కాబట్టి యామిని రాజ్ అయితే ఇక పెళ్లి బట్టలతో రెడీగా దండలు మార్చుకుంటూ మొత్తానికైతే రాజ్ అయితే చాలా సీరియస్గా ఇక కూర్చొని ఉంటాడు. ఇక ఇక్కడ కడుపుతో ఉన్న కావ్య దుగ్గిరాల కుటుంబం చాలా బాధపడుతుంది. రాజుని చేతులారా వదులుకున్నామే, రాజుకిటు గతం గుర్తు చేయలేము, కావ్య తన భార్యని చెప్పలేము, కావ్య క్యారెక్టర్ని వాడి దృష్టిలో చెడ్డ చేసేసాము కుటుంబం అందరం కలిసి. ఇప్పుడు ఏం చేయాలి అపర్ణ, ఇప్పుడు ఏం చెయ్యాలి అని చెప్పి సుభాష్ బాధపడుతూ ఉంటాడు. ఇందిరాదేవి అయితే కావ్యకి అన్యాయం జరగకూడదు, వాడికి గతం గుర్తు చేసి వాడి భార్య కావ్యని చెప్పాలి, పదండి అని చెప్పి సీతారామయ్య ఇందిరాదేవి బయలుదేరుతారు. ఇక మరొక పక్క దుగ్గిరాల కుటుంబం అంతా కూడా బయలుదేరుతుంది. కావ్య, వద్దు తాతయ్య, నా భర్త ఎక్కడున్నా క్షేమంగా ఉండాలి, ఆయన జీవితాంతం సంతోషంగా ఉండటం కోసం నేను భార్యనని చెప్పి ఆయన ప్రాణాల మీదకి తీసుకురావడం నాకు ఇష్టం లేదు, నా కడుపులో ఉన్న బిడ్డతో జీవితాంతం బ్రతికగలుగుతాను అనగానే, లేదమ్మా, వాడికి గతం గుర్తు చేసుకోకపోయినా వాడి పెళ్ళి ఆపేయాలి, యామినిని పెళ్లి చేసుకున్న మరుక్షణం వాడు మనకు దూరం అయిపోతాడు, నీకే కాదమ్మా కుటుంబానికే దూరం అయిపోయి వాడు విదేశాలకు వెళ్ళిపోతాడు, వాడు లేకుండా నేను బ్రతకలేను అని చెప్పి సీతారామయ్య అందరూ కూడా ఇక కావ్య యామినికి వాళ్ళ ఇంటికి బయలుదేరుతారు. అప్పటికే ఇక రాజ్ యామిని పెళ్లి పీటల మీద కూర్చొని ఉండటం చూసి దుగ్గిరాల కుటుంబం బాధతో కుమిలిపోతుంది. వీళ్ళందరూ ఇక్కడికి వచ్చారేంటి బేబీ, మొత్తానికి అల్లుడు గారికి గతాన్ని గుర్తు చేసి తీసుకుని వెళ్ళిపోతారేమో అనగానే, లేదు డాడీ, వాళ్ళందరికీ అంత గుండె లేదు, నిజానికి రాజ్కి గతాన్ని గుర్తు చేస్తే రాజ్ చచ్చిపోతాడని వాళ్ళందరూ గుడ్డిగా నమ్మించేలాగా డాక్టర్తో నాటకం ఆడించాను, కాబట్టి మీరేమీ కంగారు పడద్దు, ఆ కావ్య కళ్ళ ముందే తాలిబొట్టు కడతాడు, కాబట్టి నాకు లీగల్గా కూడా కావ్య ఏ రోజు నా మీద కేసు వేసే రైట్స్ లేకుండా చేస్తాను అని చెప్పి ఇక అంటూ ఉండగానే కావ్య చాలా జాలిగా కళ్ళ నిండా నీళ్లతో రాజ్ దగ్గరికి ఎదురుగా వచ్చి కూర్చుంటుంది. రాజ్ వెంటనే కావ్యని చూస్తూ ఒక్కసారిగా కళావతి అని చెప్పి పరుగు పరుగున వచ్చి కావ్యని గట్టిగా హక్ చేసుకుంటాడు. ఒక్కసారిగా యామినికి దిమ్మ తిరిగిపోతుంది. బావా బావా, ఏంటి బావా, ఈ కళావతిని చూసి నువ్వు మళ్ళా ప్రేమలో పడిపోయావా? ఈ కావ్యని నీ ఎంత మోసం చేసిందో తెలుసా అనగానే ఒకే ఒక్క చంప దెబ్బతో దెబ్బకి కింద పడుతుంది. చాచి చంప పగల కొడతాడు. దుగ్గిరాల కుటుంబం ఆశ్చర్యంగా చూస్తుంది. నాన్న రాజ్ అని చెప్పి సుభాష్ అనగానే డాడీ, మమ్మీ, తాతయ్య అని చెప్పి అందరినీ గట్టిగా దగ్గరికి వచ్చి ఒక్కసారిగా ఎమోషనల్ అయిపోతాడు. నాన్న నాన్న రాజ్ అని చెప్పి అపర్ణ ఒక్కసారిగా రాజ్కి గట్టిగా హక్ చేసుకుంటుంది. కావ్య ఏమండి మీరు అనగానే కళావతి నేను నీ భర్త రాజ్ని స్వరాజ్ని అనగానే ఇక ఇంట్లో అందరూ కూడా నాన్న రాజ్ నువ్వు అనగానే అంతా గుర్తుకొచ్చింది మమ్మీ, నేను మిమ్మల్ని అందరినీ మర్చిపోయాను, గతాన్ని మర్చిపోయాను, నా వాళ్ళే పరాయి వాళ్ళుగా మారిపోయారు, నా పరాయి వాళ్ళే నా వాళ్ళుగా మారిపోయారు, నా శత్రువు బద్ధ శత్రువు యామిని నా పక్కన కూర్చుంది, ఇదంతా కూడా ఒక కళ లాంటి గతాన్ని గుర్తు చేసింది. నా కళావతిని చంపాలని చూసిన ఈ రాక్షసి మెడలో ఎన్నటికీ నేను తాళి కట్టను. కానీ ఇక్కడ ఎందుకు కూర్చున్నానంటే జీవితంలో కావ్యకి తిను ఎప్పటికీ సమానం కాదు అని చెప్పి తెలియజేయడం కోసం ఇక్కడ కూర్చున్నాను అనగానే, బాబు ఏం మాట్లాడుతున్నావు, యామిని నిన్ను ప్రేమించింది అనగానే నోరు ముయ్యండి, మీరు అసలు తల్లిదండ్రులేనా, ఒక పెంపకం తెలుసా మీకు, మీ కూతురు కోసం నా భార్య జీవితాన్ని నాశనం చేస్తారా, నా భార్య కడుపుతో ఉందన్న విషయం తెలుసుకున్న నేను ఏ భార్యనైనా ఎత్తుకొని గిరాగిరా తిప్పి తనకి నేను భరోసాగా ఉన్నానని చెప్పాల్సిన టైంలో నా భార్య మొహం చూడను అని చెప్పి చెప్పించేలా చేసిన ఈ రాక్షసి గురించి ఇంకా ఆలోచిస్తానా అని చెప్పి మంగళసూత్రం గొలుసు తీసుకొచ్చి కళావతి అని చెప్పి కళావతి మెడ బోసుగా ఉండకూడదు అని చెప్పి మూడు ముళ్ళు కావ్య మెడలో వేస్తాడు. యామిని వచ్చి రాజ్ రాజ్ అని చెప్పి పిచ్చిదానిలాగా రాజ్ తాలిబొట్టు కడుతుంటే, కట్టద్దు రాజ్ కట్టద్దు, నేను నీ భార్యని, నువ్వు నా మెడలో కట్టాలి అని చెప్పి పిచ్చిదానిలాగా పిచ్చిదైపోతూ ఉంటుంది యామిని. ఇక రుద్రాణి అయితే వామ్మో రాజ్కి గతం మొత్తం గుర్తుకు వచ్చింది. ఈ కావ్య రాజ్ ఇద్దరు ఇన్నాళ్ళంతా ఒకదారైతే ఇప్పుడు ఇది ఏకంగా కడుపుతో ఉంది అంటే వారసుని ఇస్తుంది. ఇక నా కొడుకు జీవితాంతం వీళ్ళ ముందు మోచేతి నీళ్లు తాగుకుంటూ బ్రతికేయడమేనా? ఈ యామిని కూడా పిచ్చిదానిలాగా అయిపోయింది. ఇప్పుడు ఏం చెయ్యాలి? ఇప్పుడు అందరి దగ్గర మంచిదానిలాగా నటించడమే కరెక్టు. ఇప్పుడు గనక ఈ యామిని నా గురించి ఏ మాట చెప్పినా నేను అనవసరంగా ఈ యామినిలాగా పిచ్చిదాన్ని అయిపోవాలి అని చెప్పి అక్కడి నుంచి మెల్లగా రుద్రాణి జారుకుంటుంది. ఇక కావ్యకి రాజ్కి హారతి ఇచ్చి ఇక కావ్య రాజ్ని జీవితాంతం సీతారాముల్లాగా మీరిద్దరూ కూడా ఒక్కటిగా ఉండాలిరా, మధ్యలో వచ్చిన ఇలాంటి యామిని కామిని పిశాచి లాంటి వాళ్ళు ఎప్పటికీ ఇలాగే అయిపోతారు అని చెప్పి ఇక అపర్ణ సుభాష్ అయితే రాజ్ కావ్యని దగ్గరకు తీసుకుంటారు. ఇక యామిని పిచ్చిదైపోతుంది. ఇక అప్పు అయితే అరెస్ట్ వారెంట్తో వస్తుంది. కానీ యామిని పిచ్చితనాన్ని చూసి పిచ్చి ఆసుపత్రిలో తీసుకెళ్ళి జాయిన్ చేస్తుంది అప్పు అయితే. మొత్తానికైతే ఈ విధంగా రాజ్ కావ్య ఒక్కటవుతారు. రాబోయే ఎపిసోడ్స్లో ఈ విధంగా జరగబోతుంది. మీకు గనక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.